హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ thumbnail కూడా చూసేసి ఉంటారు, మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే చూపెట్టబోతున్నాను. అంతా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది, లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట. అలాంటి ఫ్యాన్సీ శారీస్ న్యూ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను ఈరోజు. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే తప్పకుండా వీడియోస్ అయితే ఒక్కసారి చూడండి, షార్ట్ వీడియోస్ కానివ్వండి, ఫుల్ వీడియోస్ కానివ్వండి చూడండి. చూసి మీకు కలెక్షన్ బాగున్నాయి అని అనిపిస్తే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీరు కొన్నా కొనకపోయినా కొత్త కొత్త శారీస్ కలెక్షన్, కొత్త కొత్త మోడల్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టండి. అప్పుడైతే మీకు నేను వీడియో పెట్టంగానే వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అదనమాట. మరి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఒకసారి వీడియో మొత్తం చూసేసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ కూడా ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను చూపించబోయే శారీస్ వచ్చేసి మనకి టిష్యూలో క్రష్డ్ మెటీరియల్ వస్తుందండి. Soft soft crushed tissue material లాగా వస్తుంది. కానీ మనకి టిష్యూ అనగానే కొంచెం బరకగా అలా అనిపిస్తుంది కదా, అలాంటి మెటీరియల్ అయితే కాదండి. చాలా సాఫ్ట్, మీరు చూసుకోవచ్చు ఎంత సాఫ్ట్ మెటీరియల్ విత్ క్రష్డ్. అసలు మనం ఎంత నలిపినా కూడా ఇది అసలు ఈ శారీ నలగదనమాట. చూడండి అంత బాగుంటది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ లో. ఇలా మనకి పైన అయితే చిన్న బార్డర్ వస్తుంది అండ్ కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ లాగా ఇలా వస్తుంది అనమాట. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలా ఉంటది. శారీ మొత్తం మనకి ఇలాగా pastel colour with bright colour border తో వచ్చేస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. మనకి బార్డర్ కలర్ అయితే ఏది వస్తుందో దాంట్లోనే మనకి సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చేసి ఇలా కంచి బార్డర్ తో బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటది అనమాట. పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ఒకసారి నేను వేసుకొని కూడా మీకు చూపిస్తాను క్లియర్గా ఎలా ఉంటుందని. శారీ వైజ్ అయితే మనకి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా గ్రాండ్ గా ఉంది, చూస్తున్నారు కదా. మనం చిన్న చిన్న functions కి, పార్టీస్ కి కూడా వేసుకెళ్ళగలిగే శారీస్ అన్నమాట. మంచి లైట్ పేస్టల్ కలర్స్ లో కొంచెం లుక్ అయితే కాస్ట్లీ శారీస్ లుక్ లాగే ఉంటుంది, బట్ మనకి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తుంది. ఇలా సింపుల్ గా చాలా బాగుంటుంది, లైట్ అండ్ డార్క్ కలర్స్ కాంబినేషన్ లో.
దీంట్లో కలర్స్ వచ్చేసి చూపించాను కదండి. దీంట్లోనే ఇంకొక టూ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది యాక్చువల్గా వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. ఇది వచ్చేసి మంచి ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుంది, సేమ్ కంచి బార్డర్ వస్తుంది. తర్వాత వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లో వస్తుంది. ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్లో మళ్ళీ క్లియర్గా మెన్షన్ చేస్తాను, చూడండి షార్ట్ వీడియోస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టైప్ అండి, ఫ్యాన్సీ శారీస్ లోనే చూస్తున్నారా, మంచి జరీ టైప్ లో వచ్చేసింది. పళ్ళు పాట అవి చాలా రిచ్ గా ఉంటాయి లుక్, బట్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. మనకి శారీ ఓవరాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది అండ్ చిన్న బార్డర్ వస్తుంది మనకి. ఇలా కంచి బార్డర్ టైప్ లో చిన్న బార్డర్ అయితే వచ్చేస్తుంది. చూసుకోవచ్చు. ఇది ప్రింట్ కాదు, మనకి జరీ బార్డర్ లాగే వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పాట అవి కూడా మనకి శారీ మొత్తం శారీ మొత్తం మనకి ఓవరాల్ ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. రెండు పక్కల మనకి చిన్న సైజ్ బార్డర్ కూడా వస్తుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ వైజ్ అయితే మనకి ఇలా ఉందన్నమాట. మంచి క్రీమ్ బేస్ పైన ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. రెండు పక్కల మనకి చిన్న సైజ్ జరీ బార్డర్ అయితే వచ్చేసింది. సో క్లాత్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మనకి చాలా కంఫర్టబుల్ గా ఉంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ మీరు చూసుకోవచ్చు. ఫ్యాన్సీ అనగానే కొంచెం అలా బరకగా అలా లేదు, చాలా బాగుంది. స్మూత్ మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి మనకి పళ్ళు పాట వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. కంప్లీట్ గా మనకి జరీ లాగా వచ్చేసి టాజల్స్ కూడా ఇచ్చేసాడు. సింపుల్ గా సింపుల్ అండ్ క్లాసీ శారీస్ అన్నమాట, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇవి మనకి eight fifty rupees free shipping కే వస్తాయండి. మంచిగా ఇవి కూడా చిన్న చిన్న వాటికి, ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కి, functions కి కూడా హ్యాపీగా మీరు ఎలాంటి సంకోచం లేకుండా వాడచ్చు. ఎందుకంటే అంత క్లాస్ గా ఉన్నాయన్నమాట కలర్స్ కూడా మనకి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మంచి టిష్యూ లాగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్నా కూడా అందంగా ఉంటది. లేదంటే మనకి ఈ శారీలో వేరే కలర్స్ ఏదైనా కూడా మనకి ఇంట్లో ఉంటాయి కదా ఏదైనా, అలాంటి వాటితో కూడా కొంచెం బెనారస్ టైప్ లో వచ్చిన బ్లౌజెస్ అలాంటివి ఏదైనా, లేదు రా సిల్క్ మన దగ్గర ఉన్నాయి బ్లౌజెస్ అట్లాంటివి కానీ అవి ఏదైనా పేరప్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. అండ్ వీటిల్లోనే మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని వాట్సాప్కి పెట్టేసాను. ఇది వచ్చేసి క్రీమ్ బేస్తోనే మంచి mustard and green colour combination వచ్చింది. అండ్ ఫ్లవర్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు, చిన్న ఫ్లవర్స్ వచ్చింది ఇలా ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా మంచి వైన్ కలర్ అండ్ జరీ కూడా చూస్తున్నారా ఎంత బాగా కనిపిస్తుందో మనకి. జరీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది ఇలా అన్నమాట. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్ షేడ్లో వచ్చేస్తుంది ఇలా. ఈ శారీకి వచ్చేసి మనకి బార్డర్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసిందండి. ఇలా ప్లెయిన్ వచ్చేసింది. అండ్ పళ్ళు పార్ట్ మంచి రిచ్ పళ్ళుసే వచ్చాయి వీటన్నిటికీ కూడా. వీటిలో మరి మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని కరెక్ట్గా స్క్రీన్ షాట్ చేసి అయితే వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. అండ్ వీటిలో మీకు ఈ శారీస్కి సంబంధించిన షార్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూడండి.
మన ఛానల్లో ఏ శారీ అయినా కూడా మీరు డీటెయిల్గా చూడాలనుకుంటే ఫుల్ వీడియోలో చూడొచ్చు, లేదు షార్ట్స్లో కూడా చూడొచ్చు. అన్ని రకాలుగా వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే కొంతమంది లాంగ్ వీడియోస్ చూసేదానికి అంత ఓపిక ఉండదు కాబట్టి షార్ట్ వీడియోస్లో నీట్గా క్లియర్గా ఒక్కొక్క శారీని చూపిస్తూ ఉన్నాను. లేదు కొంతమంది షార్ట్స్ కాకుండా లాంగ్ వీడియోస్ని నీట్గా డీటెయిల్గా చూడాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా లాంగ్ వీడియోస్ కూడా షేర్ చేస్తూనే ఉన్నాను. మరి మీకు నచ్చిన కలర్ని డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి, స్క్రోల్ అవుతుంది కదా. అదనమాట ఈ రోజు ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అనమాట. మరి మీకు ఎలా అనిపించాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అంటే మీరు కొన్నా కొనకపోయినా కొత్త కొత్త మోడల్స్ శారీస్ కలెక్షన్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు కదా, అందుకని అనమాట. మరి ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, ఇంకా బోల్డ్ కాటన్ శారీస్ కానివ్వండి, లేదు మంచి సిల్క్ శారీస్ కానివ్వండి, అండ్ రాబోయే శ్రావణ మాసానికి మనకి కొత్త కొత్త కలెక్షన్ చాలా రాబోతుంది. పట్టు శారీస్ కలెక్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. మరి ఇవన్నీ కూడా మీరు చూడాలి తీసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, చూస్తూ ఉండండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అప్పుడైతే మీరు కరెక్ట్గా అప్డేట్స్ అన్నీ ఫాలో అవ్వచ్చు, చూడొచ్చు, తీసుకోవచ్చు కూడా. ఇదన్నమాట ఈ రోజు ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. బాయ్.